Welcome back to Sri Lakshmi Sai collections అండి. సో ఈరోజు వీడియోలో టూ కట్ sarees అండి, రెండు ముక్కల చీరలు క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. అండ్ కుట్ అనేది మీకు ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది, ఎలాంటి డౌట్ అనేది ఏమీ ఉండదు. సారీ వచ్చేసి సిక్స్ మీటర్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చింది. అండ్ పళ్ళు అయితే రన్నింగ్ ప్లౌ పళ్ళు వచ్చిందండి. మీరు డ్రెస్సెస్ పర్పస్కు యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లెహంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే చక్కగా లంగా జాకెట్ కూడా కుట్టుకోవచ్చు. ఇందాక లైవ్ కంటిన్యూ వీడియో అండి, లైవ్ మధ్యలో పవర్ కట్ అయింది. సో మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాను. ఎవరైనా కావాలి అని అంటే చూడండి, ఫస్ట్ నుంచి పెట్టిన sarees వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ సారీ అండి. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. చాలా మంచి మెటీరియల్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ డోలా మెటీరియల్ వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు కూడా రన్నింగే వస్తుంది. కట్ అనేది మీకు ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది. సారీ మాత్రం చాలా బాగుంది. చిన్న టాజెస్ లాంటివి వేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. బయట మనకు సెవెన్ హండ్రెడ్ నడుస్తుందండి. ఇది వచ్చేసి ఇందులో బ్లౌజ్ ఉందండి, సపరేట్గా బ్లౌజ్ ఉంది చూడండి. లోపల సైడ్ ఉన్నాయి కొన్నిటికైతే బ్లౌజులు. ఇది బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో కూడా ఇచ్చాను, ఇది వాట్సాప్ నెంబర్ అండి. కావాలి అంటే ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టండి, seven zero nine three seven three double seven one six. ఒక్కసారి స్టాక్ అయిపోతే మళ్ళీ దొరకడు చాలా కష్టం అండి. సేమ్ ఇందాక చూసిన మెటీరియల్లోనే డిజైన్ డిఫరెంట్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు ఆకుల డిజైన్ వచ్చింది. దీనికి వచ్చేసి మనకు ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు వచ్చింది చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ అయితే, ఎవ్వరూ మిస్ అవ్వకండి. మిస్ అయితే ఇంత మంచి స్టాక్ అయితే దొరకదు మళ్ళీ మనకు. ఫుల్ sarees అయితే మనకు సెవెన్ హండ్రెడ్ ఈజీగా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు ఆఫ్ రేట్లో వస్తుంది. కుట్ అనేది మాకు మనకు ఫ్రిల్స్లోకే వచ్చేసింది కాబట్టి రెండు ముక్కల చీరలని ఎవ్వరికీ తెలియకుండా ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉందండి చూడండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ సారీ అయితే సెవెంటీ షిప్పింగ్. దీనికి కూడా బ్లూ పళ్ళు వచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు హ్యాష్ విత్ బ్లూ లాగా ఉందండి. రేర్ కలరు, డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇదైతే మనకు బ్లౌజ్ వచ్చింది. మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి. అన్నీ మనకు మంచి ట్రెండింగ్లో ఉన్న sarees. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
అన్నీ రేర్ కలర్సే ఉన్నాయండి మనకు. మనం ఫస్ట్ నుంచి లైవ్ చేసాము, లైవ్ మధ్యలో పవర్ కట్ అవడం వల్ల లైవ్ కట్ అయిపోయింది. సో కంటిన్యూ వీడియో చేస్తున్నాను. వీడియో కింద డిస్క్రిప్షన్లో లైవ్ లింక్ ఇస్తాను, ఎవరైనా చూడండి, చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, yellow colour combination sari. And ఇది బ్లౌజ్ అండి, పళ్ళు బ్లౌజ్ రెండు ఉన్నాయి, కడ్డీ బార్డర్ వస్తుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. లేట్ చేస్తే స్టాక్ అనేది అవైలబుల్గా ఉండదు, ఉన్నా మీకు నచ్చిన కలర్ దొరకకపోతుండొచ్చండి. సో ఎప్పుడైతే మనకు సారీ నచ్చుతుందో వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకు సారీకి వచ్చేసి రన్నింగ్ పళ్ళు పళ్ళు రన్నింగ్ పళ్ళు వచ్చినట్టుగా ఉంది. రన్నింగ్ పళ్ళు వచ్చిందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది సారీ. చూడండి ఎంత బాగుందో, మంచి dola silk sarees అండి. సో ఇవి వచ్చేసి జార్జెట్ మెటీరియల్ అండి. మనం లాస్ట్ టైం కూడా వీడియో చేసాము, బట్ టూ sarees ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు సారీ మధ్యలో వచ్చేసి ఫాయిల్ ప్రింట్, కింద వచ్చేసి మనకు జకాట్ వీవింగ్ బార్డర్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. మళ్ళీ పవర్ కట్ అయ్యేటట్టుగా ఉంది, అందుకే కొంచెం తొందరగా చేస్తున్నాను. సో ఇది కూడా అదేనండి. కలర్ వచ్చేసి ఇది కొంచెం లైట్గా ఉంది, ఇందాక చూసింది డార్క్ కలర్లో ఉంది. ఇలా రెండు ముక్కలుగా వస్తాయి. దీనికి కూడా బ్లౌజ్ మనం ఇందాక చూసిన కలర్ డిజైనే వస్తుంది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. కడితే అసలు మనకు పట్టు సారీకి ఏమాత్రం తీసిపోదు, బ్యూటిఫుల్గా ఉంటుంది. సారీ వచ్చేసి ఆరు నుంచి ఆరున్నర మీటర్ల దాకా ఉంటుందండి. దాదాపుగా సెవెన్ మీటర్స్ దాకా ఉంటాయి కొన్ని sarees అయితే. మనకైతే ఈ పీస్ చూస్తేనైతే మనకు ఈ వన్ పీసే సారీకి సరిపోయేలాగా ఉంది. ఒక రెండు ఒక సారీ తీసుకుంటే చిన్నపిల్లలు ఉంటే కనుక ఒక ఒక లంగా జాకెట్ అవుతుంది, మదర్కి సారీ అవుతుంది. మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ ఇది ఉంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.